హాయ్ అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి పెళ్ళి అయిపోతుంది కదండి. తాళి కట్టేది అయిపోయిన తర్వాత మేము తాళి వచ్చేసి మార్నింగ్ 4 o'clock, I think 3:30 4కి అనుకుంటా. అయిపోయిన తర్వాత ఇక మేము మార్నింగ్ 7కి 6కి ఫ్రెష్ అప్ అయిన తర్వాత నార్మల్గా స్టేజ్ మీదకి పిలిచి ఫొటోస్ అవి ఇవి దిగుతారు కదా, ఆ టైంలో అన్నమాట ఇది. సో ఇంకా ఫొటోస్ అన్నీ దిగిన తర్వాత ఇక మేము ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా మేము మా ఊరు వెళ్ళిపోతాం. పెళ్లి కూతుర్ని ఇక్కడే వదిలేసి ఊరు వెళ్ళిపోతాము. ఆ టైంలో పెళ్లి కూతురు ఏడుస్తూ ఉంది, వాళ్ళ నాన్నని పట్టుకొని ఏడుస్తూ ఉంది, వాళ్ళ నాన్న అనమాట అక్కడ. అలాగే అన్నని చూస్తూ అలా ప్రతి ఒక్కరు ఏడ్చారండి. వచ్చిన ప్రతి ఒక్కరూ ఏడ్చారు. ఏదో ఒక ఇద్దరు ముగ్గురు తప్ప వచ్చిన, అంటే మా తరపు నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ ఏడ్చారు. ఇది ప్రతి ఒక్క అమ్మాయికి చాలా బాధాకరంగానే ఉంటుంది. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఉంటాము. ఈ నిమిషాన వాళ్ళు ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. అది ఎటు చెప్పుకోలేని బాధ. అది ఒక పెళ్లి కూతురికి మాత్రమే తెలుస్తుంది, ఒక అమ్మాయిలకు మాత్రమే తెలుస్తుంది. సో ఆ టైంలో చాలా బాధగా ఉన్న తర్వాత తర్వాత నిదానంగా తగ్గుతుందని నేను అనుకుంటున్నాను. సో అందరికి ఇలాగే ఉంటుంది.
సో తప్పదు, అమ్మాయి అన్నాక
మీకు మనకి బాధలు అనేవి తప్పరు. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. ఇవి ఎందుకు నేను క్యాప్చర్ చేశానంటే లైఫ్లో చూసుకోవడానికి చాలా వాళ్ళకి బాగుంటుంది అన్నట్టు నేను క్యాప్చర్ చేశాను. సో అందుకే ఇది నేను ఈ వీడియో అంతా క్యాప్చర్ చేసి దీన్ని అప్లోడ్ కూడా చేస్తున్నాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్, అందరికీ రిలేట్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇక వీడియో అంతా చూడండి, నచ్చుతుంది. ఇదంతా ఇక మా ఊరు వెళ్ళేంత వరకు ఉంటుంది ఈ వీడియో. జస్ట్ చిన్న వీడియో అనమాట. నచ్చితే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. అలాగే నైట్ ఫంక్షన్ జరుగుతుంది మాకు, మరుసటి రోజు నైట్ ఫంక్షన్ జరుగుతుంది. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. చాలా సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్ మీరంతా.
చాలా అంటే చాలా
చాలా చాలా thanks అనమాట. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇక ఫొటోస్ అంతా మేము దిగేసి వెళ్ళిపోయాము.
ఫ్రెండ్స్.
మేము వచ్చి ఒక వ్యాన్లో వచ్చామండి. సో ఆ వ్యాన్లో బయలుదేరుతామన్నమాట. ఆ వ్యాన్లో కూడా చాలా చాలా ఫన్ అయితే జరిగింది. అది కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, దానికి వాయిస్ ఇవ్వకోకుండా అలాగే పెడుతున్నాను, చూడండి. సో అప్పుడు కూడా చాలా ఫన్తో ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట.
ఏ ఒక సైడ్కి నిలబడు శ్రేణిది.
ఏ డ్రామా అందరూ ఇటు రండి. రండి, ఏయ్, ఇలా ఇటు రా. అందరూ ఇటు రండి.